తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు దస్తూరి నేర్చుకుంటున్నాం. దానిలో భాగంగా ముందు వీడియోలో ఆ నుంచి అమ్మహ వరకు అక్షరాలు ఏ విధంగా రాయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు మొదట్లో మనం నేర్చుకున్న స్ట్రోక్స్ ఆధారంగానే అక్షరాలన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ అక్షరాలని హల్లులు కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా రాసుకోవాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే నేను ప్రతి వీడియోలో చెప్తున్నది ఏంటంటే, తల్లిదండ్రులు దగ్గరుండి నేర్పిస్తే పిల్లలకు బాగా వస్తుంది. ఎవరైనా పెద్దవాళ్ళు కూడా చేతిరాత నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు, దీనిలో మొహమాటం ఏం అవసరం లేదు. బాగా చేతిరాత నేర్చుకోండి, తెలుగు అక్షరాలు ముత్యాల రాయడం నేర్చుకోండి. అయితే ఇప్పుడు కా నుంచి బండిరా వరకు అక్షరాలు ఏ విధంగా రాయాలో ఈ వీడియోలో చెప్తాను. తెలుగులో కొన్ని అక్షరాలు ఇంచుమించుగా ఒకేలా ఉండే అక్షరాలు కొన్ని ఉంటాయి. ఆ అక్షరాలు రాస్తునేటప్పుడే పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. యా మా, ఓ బా, జా ఓ ఇలాంటి అక్షరాలు కొన్ని ఉన్నాయి. అణ రాసినప్పుడు, ఐ రాసినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఘ రాసినప్పుడు, ఝ రాసినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు తర్వాత వీడియోలో నేర్పిస్తాను. ఏ అక్షరాన్ని ఎలా రాయాలి, ఏ అక్షరాన్ని ఎంతవరకు రాయాలి అనేది నేర్పిస్తాను. ఇప్పుడు కా నుంచి బండిరా వరకు ఉన్న హల్లుల్ని ఎలా మనం రాయాలి అనేది ఈ వీడియోలో నేర్పిస్తున్నాను. అక్షరాలు గుండ్రంగా, చక్కగా, అందంగా రాయడం నేర్చుకోండి. కా రాసినప్పుడు ముందు మనం స్ట్రోక్స్లో నేర్చుకునేటట్టు ఇక్కడ చూడండి. ఈ 5 లైన్స్ 1 సెట్, ఈ సెట్ ఆఫ్ 5 లైన్స్, ఇదో సెట్ ఆఫ్ 5 లైన్స్ కనిపిస్తుందా? ఈ గీతలు ఎందుకు గీశాను? కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఈ మొదటి 5 లైన్లు ఒక సెట్, రెండో 5 లైన్లు ఒక సెట్, ఈ మూడో 5 లైన్లు ఒక సెట్. అందులోనే మనం ఈ పై లైన్ వదిలిపెట్టేయాలి, కింద లైన్ వదిలిపెట్టేయాలి, అక్షరాన్ని మధ్యలో రాయాలి, ఒత్తులు, గుణింతపు గుర్తులు అలాంటివి పై లైన్లోని కింద లైన్లోని రాసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చెప్తున్నది ఏంటంటే, కా అనే అక్షరం రాయాలి అంటే కాని మనం ఎక్కడ మొదలు పెట్టాలి? పైన ఇక్కడ ఉంది కదా, ఈ లైన్ వదిలేసి ఇక్కడ ఈ లైన్ కొంచెం పైన మొదలు పెట్టాలి. ఈ line touch, middle line touch అవ్వకూడదు. టచ్ అవ్వకుండా కొంచెం మధ్యలో ఇక్కడ దీనికి మధ్యలో స్టార్ట్ చేసి ఇలాగ పైనుంచి తీసుకొచ్చి ఈ మధ్యలోంచి తీసుకొచ్చి ఇలా ఈ మధ్యలోంచి తీసుకొచ్చి ఇలాగ ఎంత అందంగా రాసుకోగలగాలి. కా అనేది ఇలా అందంగా రాసుకోగలగాలి.
దీన్ని తలకట్టు ఎక్కడ పెడతాం? ఇక్కడ నుంచి పై లైన్ ఏదైతే ఉందో ఎంత పెట్టాలి. ఇలాగా చాలామంది తలకట్టు ఒక గీతలాగా పెట్టేయడం, లేకపోతే ఇలా ఏ ఏత్వానికి పెట్టినట్టు పెట్టడం, లేకపోతే ఇలా పెట్టడం, అలా పెడుతుంటారు. అలా కాదు, టిక్ మార్క్ ఎలా ఉంటుందో అలాగా ఖాతా తలకట్టు అనేది అలా పెట్టడం నేర్చుకోవాలి, అందంగా పెట్టడం నేర్చుకోవాలి. రెండవది ఖ, ఒత్తు ఖ. ఈ ఒత్తు ఖ కూడా ఈ లైన్కి తగలకూడదు, పై నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి దీన్ని మనం గుండ్రంగా ఇలా తీసుకొస్తూ దీన్ని ఇలా తెచ్చి, చాలామంది ఖ రాయడానికి ఇబ్బంది పడుతుంటారు. ఇలాగా ఇలా తెచ్చి ఇది ఒత్తు ఖ, కింద ఒత్తు పెట్టాలి. ఖ. గా రాసినప్పుడు చూడండి, పూర్తి సున్నాలో కాకుండా ఈ సున్నా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఇంతే. దీనికి తలకట్టు ఇక్కడ పెడతాం. ఇది గా. అర్థమైందా? ఒత్తుగా రాసినప్పుడు చాలామంది చూడండి, అది ఇంత పెద్ద సున్నా ఒత్తు జాకి పెడతారు. ఒత్తు గాకి రాసినప్పుడు మనం ఇందా ఏ రాసినప్పుడు ఎలా అయితే కిందటి వీడియోలో నేర్చుకున్నామో అలాగ సున్నా చిన్న సున్నాయే కింది లైన్లో ఏదైతే కింద ఆఫ్ ఉందో, మనం తీసుకున్న డబల్ లైన్లో ఆఫ్ ఉందో అంత సున్నా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి ఇంతవరకు తీసుకురావాలి. పక్కనే ఇంకో కొమ్ము పెట్టుకోవాలి. తలకట్టు ఇలా పెట్టుకుని ఈ ఒత్తు ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టకూడదు. ఒత్తు ఘాకి ఒత్తు ఇక్కడ పెట్టాలి. ఘ. ఇప్పుడు కా ఖ గా ఘ తర్వాత అక్షరం ఉండేది ఏంటి? ఇన్యా అంటూ ఉంటారు. ఇన్యా అనకూడదు, దాన్ని ఇంగా అనాలి. ఏమనాలి? ఇంగా. ఓ ఎలా రాసామో ఇందాక సేమ్ అలాగే రాస్తూ ఓ రాసినట్టుగానే రాయాలి. ఇలాగ రాసాం కదా, ఓ ఇలా రాసాం. రాసి దీనికి ఇక్కడ అడ్డు గీత, దాని మీద ఒక చిన్న నిలువు గీత. ఇంగా ఏమనాలి? ఇంగా. ఇన్యా అనకూడదు. మనం తర్వాత ప్రొనౌన్సియేషన్లో చెప్తాను, దాని ఇంగా అనే ఎందుకు అనాలో చెప్తాను. ఇంగా నే అన్న తర్వాత ఇప్పుడు చా చా జాజాలు ఇక్కడ రాస్తాను. చా రాసినప్పుడు చూడండి, మళ్ళీ ఈ మిడిల్ లైన్ యూజ్ చేసుకోవాలి, పై లైన్ వదిలిపెట్టేయాలి, కింద లైన్ వదిలిపెట్టేయాలి, ఈ మిడిల్ లైన్ యూజ్ చేసుకోవాలి. చా రాసినప్పుడు దీనికంటే కొంచెం పైన స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ట్ చేసుకొని ఇంతవరకు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇక్కడ తలకట్టు దీనికి పెట్టాలి. చా. అర్థమైందా? నెక్స్ట్ రెండో చా కూడా, ఈ చాను మళ్ళీ ఇది ఎలా రాసాం, మొదటి చా ఎలా రాసాం, రెండో చా అలాగే ఉంటుంది. దీన్ని ఇలా తీసుకొచ్చి కింద ఒత్తు పెడితే ఒత్తు ఛ. ఇది చూసారా, ఈ లైన్లో రావాలి, ఈ లైన్లో ఉండాలి. ఇంకా కిందకి కానీ పైకి కానీ మరీ చిన్నది మరి పెద్దది పెట్టకూడదు, ఈ లైన్లోనే ఉండాలి. ఛ. నెక్స్ట్ జా రాసినప్పుడు సేమ్ ఇందాక ఎలాగైతే ఇంకా రాసామో ఓ రాసుకున్నామో అదే అక్షరం, కాకపోతే చిన్నది ఎక్స్ట్రా కలుస్తుంది. ఏంటట, ఇలా రాసి ఇది ఇలా రాసి దీనికి ఇది పెట్టాలి. ఇలా ఇలా పెడితే ఇది జా అవుతుంది. మీరు జా రాసినప్పుడు ఎప్పుడు కూడా ఇది క్లియర్ ఇటు నుంచి ఇలా పెట్టేశారంటే ఓ అయిపోతుంది, దీన్ని రివర్స్లో పెట్టేస్తే ఓ అయిపోతుంది. కొంతమంది పిల్లలు అలా కూడా రాసేవాళ్ళు ఉన్నారు. జా రాయమంటే దీన్ని ఇలా పెడతారు. ఇలా పెడితే ఏమవుతుంది, రెండో ఓ ఉంది కదా, ఆ దీర్ఘవత్వం అది అయిపోతుంది. అలా పెట్టకూడదు, దీన్ని ఎప్పుడు కూడా ఇలా పెట్టాలి. జ ఝ ఒత్తు ఝ. సేమ్ చూడండి, ఇందా ఘ రాసాం కదా, ఇక్కడ చిన్న సున్నా పెడితే ఘ అవుతుంది. దాన్ని పెద్ద సున్నా పెట్టి ఒత్తుని ఇక్కడికి మార్చాలి, మారిస్తే అది ఝ అవుతుంది. చూడండి, ఇది పెద్ద సున్నా, ఇలా పెద్ద సున్నా పెట్టాలి, తలకట్టు పెట్టాలి. ఈ మిడిల్ లైన్ నుంచి స్టార్ట్ చేసి ఈ ఒత్తు పై వరకు, మళ్ళీ ఈ ఒత్తు పై వరకు ఇలా పెట్టుకొని ఈ ఝ ఇక్కడ ఒత్తు పెట్టాలి. ఝాకి ఒత్తు ఎక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. అది ఝ. చ ఛ జ ఝ. ఇక్కడ ఉన్నది ఇణి అంటాం దీన్ని. ఏమంటాం? ఇణి. ఈ ఇందాక ఎలా రాసామో సేమ్ అలా ఈ లాగా రాసుకోవాలి. ముందు వీడియోలో ఈ ఎలా రాయాలో చెప్పాను కదా, సేమ్ అలా ఈ రాసుకుని ఇప్పుడు దీనికి ఎలా పెట్టామో ఒక అడ్డుగీత, ఒక నిలువు గీత. కొంతమంది ఇలా ప్లస్ లాగా కూడా పెట్టేస్తూ ఉంటారు. అలా ప్లస్ లాగైనా పెట్టుకోవచ్చు రాసే విధానం బట్టి. మామూలుగా అయితే ఇలా మన ప్రింటింగ్లో అయితే ఇలా వస్తాయి. ఇణి చ ఛ జ ఝ ఇణి. నెక్స్ట్ టాటా డాఢాణ కా చ టా టాటా డాఢాలు. టా రాసినప్పుడు ఈ మిడిల్ లైన్ మళ్ళీ చెప్పాను, ఇది సెట్ ఆఫ్ 5 లైన్స్. ఇందులో టా రాసినప్పుడు మనం ఈ మధ్యలో ఉన్న లైన్లో రాసుకోవాలి. దీన్ని చూడండి నెమ్మదిగా నీట్గా. ఇది టా టా ఒత్తు ఠా. సేమ్ ఎలా అయితే సున్నాను పెట్టడం నేర్చుకున్నామో ఇలా సున్నా గుండ్రంగా సున్నా చుట్టాలి, మధ్యలో చుక్క పెట్టాలి, ఠ అవుతుంది. మధ్యలో చుక్క పెడితే ఠ, చుక్క పెట్టకపోతే రా.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇంచుమించు తెలుగులో రెండేసి అక్షరాలు ఒకేలా ఉన్న అక్షరాలు కొన్ని ఉన్నాయి. వాటిని ఇందులో పొట్టలో చుక్క పెట్టడం మర్చిపోయామో అది రా అయిపోతుంది, రాకి పొట్టలో చుక్క పెట్టామో అది ఠా అయిపోతుంది. కాబట్టి రా రాసి దానికి మధ్యలో చుక్క పెడితే ఠా అవుతుంది అనమాట. అక్షరాలన్నీ తెలిసింది నేర్చుకున్న తర్వాత రా టా రెండు మనకు వస్తాయి కదా, వచ్చినప్పుడు ఠా ఎలా ఉండాలి, రా ఎలా ఉండాలి, ఆ రెండింటి నేర్చుకోండి. టా ఠా. నెక్స్ట్ డా. ఊ నేర్చుకున్నాం కదా ఇందాకలా, ఊ రాసినట్టుగానే డా రాస్తాం, తలకట్టు పైన పెడతాం. డా. ఢా ఎలా ఉంటుంది? మొదటి డానే రాసి కింద ఒత్తు పెడితే అది రెండో ఢా, ఒత్తు ఢా అవుతుంది. తలకట్టు ఢ ఢ టా ఠ డా ఢ. అణ. ఇది అణ. అణ రాసినప్పుడు చూడండి, ఈ స్ట్రోక్స్ ఇందాక ఐ రాసినప్పుడు ఎలా రాసామో ఆ ఐని కొంచెం అటు ఇటు తిప్పితే ఐ అణాలా ఇంచుమించుగా ఉంటుంది. టాటా డా ఢ అణ. ఇది. తర్వాత తాత దాధాన పాప బభమ యారా లవ అవి నేర్చుకోవాలి. తా థ దా ధ న ఎలా రాయాలో నేర్చుకుంటున్నాం ఇప్పుడు. తా రాసినప్పుడు చూడండి, ఇది మనం రాసుకోబోయే మిడిల్ లైన్, డబల్ లైన్, ఈ లైన్లో రాసుకోవాలి. రాసుకునేటప్పుడు ఈ సగానికి ఏదైతే ఉందో తా రాసినప్పుడు ఈ మిడిల్ లైన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇది మధ్యలోకి వచ్చేటట్టు చూడండి. చూస్తున్నా ఇక్కడ ఏం చేయాలి, దీన్ని యాక్చువల్గా మనం అరసున్నా నేర్చుకున్నాం కదా, ఈ అరసున్నాని ఇలా పెట్టామనుకోండి, దీన్ని తా ఇలా ఇలా సున్నా ఇలా చుట్టుకోవాలి, ఇక్కడ ఇలా రావాలి, ఇంతవరకు రావాలి, ఇలాగా ఇలా వచ్చి దీన్ని పైకి, ఇప్పుడు తలకట్టు ఇక్కడ, ఇది తా, ఇలా తా రాసుకోవాలి. అర్థమైందా? అది తా అయిన తర్వాత ఒత్తు తాని చూడండి, ఇందాక మనం ఏదైతే ఈ లా ఈ షేప్ ఎం షేప్ తిరగేసి రాసుకున్నాం కదా, దాన్ని అలాగే పైనుంచి అరసున్నాని, పైనుంచి ఇలా అరసున్నా ఒక స్ట్రోక్ రాసుకున్నాం కదా, ఇది నేర్చుకున్నాం కదా, ఈ పైనుంచి అరసున్నా స్ట్రోక్ నేర్చుకున్నాం కదా, దీనికి మనం ఇలా పెట్టి ఈ కిందని ఎం ఇది పెట్టేసామనుకోండి, ఇది ఒత్తుతా అవుతుంది. మధ్యలో సున్నా పెట్టేసి అలా పెడితే దీన్ని ఒకే స్ట్రోక్లో రాసుకోవాలి. అలా ముక్క ముక్కలుగా రాసుకోకుండా పైనుంచి స్టార్ట్ చేసి ఇలా తీసుకొచ్చి దీన్ని ఇలా పెట్టి ఒకే స్ట్రోక్లో రాసుకోవాలి. అంతేగాని ఇక్కడ పైనుంచి కింద నుంచి ముక్క మీద నుంచి ముక్క రాయకూడదు. ఇది ఒత్తు థ. సేమ్ దా కూడా అంతే, ఒకే స్ట్రోక్లో రాసుకోవాలి. దా ధ పొట్టలో చుక్క, ఒత్తు తాకి పొట్టలో చుక్క ఉంటుంది, ఒత్తు తాకి పొట్టలో చుక్క ఉండదు, అంతే, కింద ఒత్తు ఉంటుంది. త త ద ధ నా. నా రాసినప్పుడు చూడండి ఇది మెయింటైన్ చేయాలి కరెక్ట్గా. ఇది ఏదైతే ఈ ఆఫ్ లైన్ ఉందో ఈ ఆఫ్ లైన్ వరకు ఈ వంకర పెట్టుకొని దీన్ని ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఈ స్ట్రోక్ మనం ఆల్రెడీ నేర్చుకున్నాం కాబట్టి దీన్ని పైకి తీసుకొచ్చి తా తా దా ధ నా ఎక్కడ తీసుకురావాలి. తా తా దా ధ నా. ఇవి వచ్చేటప్పుడు అలా జాయింట్లా ఉండకుండా నీట్గా గుండ్రంగా వచ్చేటట్టు చూసుకోవాలి. అక్షరం ఎప్పుడు కూడా గుండ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. తా తా దా ధ నా పెన్సిల్తో రాయండి. మిస్టేక్ వస్తే చెరిపి పిల్లాడికి ఏం చేస్తారంటే మిస్టేక్ వస్తే అరేంజ్ చేయండి, అరేంజ్ చేసి నీట్గా రాయండి. ఫస్ట్ మొదటి పేజ్ అంతా నీట్గా రాయండి, రాసివ్వండి. కింద పేజీలన్నీ కూడా కింద లైన్లన్నీ కూడా పిల్లలు అందంగా నింపడానికి ప్రయత్నం చేస్తారు. తాత దాధాన తర్వాత ఏంటుంటాయి? పప్ప బబ్బమ్మ. చూడండి, పప్ప ఫ. ఈ పా రాసినప్పుడు సున్నా, చిన్న సున్నా, ఈ మూడో లైన్ 1 2 3 అంటే ఇది డబల్ లైన్లో సగం, డబల్ లైన్లో సగానికి కింద సగానికి రాయాలి. దీన్ని ఇక్కడి నుంచి మొదలుపెట్టి పైకి తీసుకొచ్చాను, తలకట్టు ఇక్కడ పెట్టాను ఈ లైన్లో, అది పా. మళ్ళీ ఒత్తు పా రాసినప్పుడు సున్నా, ఆ లైన్లోనే కింద ఆఫ్లో రాస్తున్నాను, పైకి ఇంతవరకు రాసి ఇప్పుడు తలకట్టు కింద ఒత్తు పా ఫ. ఏ ఏ ముందు రాసాం కదా ఏలు, అలాగే తలకట్టు ఉంటే పా అవుతుంది, తలకట్టు లేకపోతే ఏ అవుతుంది, అంతే కదా. పా ఫ. బా రాసినప్పుడు చూడండి, ఇందా ఓ రాయడం నేర్చుకున్నాం కదా, అదే బా, ఇంకేం లేదు. కాకపోతే కొంచెం ఈ కొమ్ము ఇలా పై వరకు వస్తే బా, ఆ కొమ్ము పై వరకు వస్తే బా, అదే మధ్యలో ఆగిపోతే ఓ కదా. నెక్స్ట్ రెండో భా, మళ్ళీ సేమ్ మొదటి బా రాసినట్టుగానే రాస్తాం. రెండో బాకి తలకట్టు ఒత్తు, ఈ రెండు. తర్వాత అక్షరం మా. ఇది చూడండి, ఈ ఆఫ్ ఏదైతే మనం డబల్ రూల్ అనుకున్నామో ఈ డబల్ రూల్లో కింద ఆఫ్లోనే సున్నా ఉండాలి. ఈ పైకి ఇదంతా కూడా ఇలా తీసుకుని రావాలి, తలకట్టు పెట్టాలి, పక్కన కొమ్ము పెట్టాలి. ఇది మా అయింది. పిల్లలంతా తప్పు చేసేది ఇక్కడే.
మా యా రెండు ఒకేలా రాస్తూ ఉంటారు. మాయా రాయాలంటే మామా లేకపోతే యా యా అని కనిపిస్తూ ఉంటుంది అది. కాబట్టి ఈ మాని సరిగా ప్రాక్టీస్ చేసేటట్టు చూడండి. సున్నా ఎప్పుడు ఈ డబల్ రూల్లో కింద ఆఫ్లో ఉండాలి సున్నా. తర్వాత ఈ దీని ఎదురుగుండా ఇది రావాలి, ఇక్కడికి వచ్చి ఇంతవరకు రావాలి, వస్తే మా అవుతుంది. దీని తర్వాత వెంటనే యా రాసి చూపిస్తాను చూడండి. యా ఎలా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఈ డబల్ రూల్ మొత్తం సున్నా ఏదైతే ఉందో ఫస్ట్ మనం మొట్టమొదటి ఏదైతే ప్రాక్టీస్ చేసామో సున్నా, ఆ సున్నాను మనం ఇంత పెద్దది రాసుకోవాలి. రాసుకుని ఇప్పుడు కొమ్ము ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి 1 2 కొమ్ములు పెట్టి తలకట్టు యాకి తలకట్టు ఇక్కడ మొదటి కొమ్ము మీద తలకట్టు పెడితే యా అవుతుంది. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేస్తే మాకి యాకి ఉన్న తేడా ఏంటో క్లియర్గా తెలుస్తుంది మీకే. కనిపిస్తుందా? మా ఎలా ఉందో యా ఎలా ఉందో మీకే తెలుస్తుంది. యా రా పూర్తిగా సున్నా చుడతాం, తలకట్టు పెడతాం, అది రా అవుతుంది. నెక్స్ట్ లా రాసినప్పుడు ఇందా మొదట్లో ఆ రాసుకున్నాం కదా, సేమ్ ఇలా ఈ రెండింటి మధ్యలో ఇక్కడ స్టార్ట్ చేసి దీన్ని ఇలా ఒక సున్నా, ఈ మొదటి హాఫ్ పై హాఫ్కి మనం చిన్న సున్నా చుట్టుకుని దాన్ని ఇలా రౌండ్ సరిగ్గా సర్కిల్ చేసుకుంటూ పైకి ఇక్కడికి రావాలి. అది యా రా లా లా అవుతుంది. అర్థమైందా? నెక్స్ట్ వా రాసినప్పుడు సేమ్ ఈ మాకు ఎలా రాసాం అలాగే కింద హాఫ్లో సున్నా చుట్టుకోవాలి. దీన్ని పై వరకు దీని ఎదురుగా వచ్చేంత వరకు చేసుకుని దీనికి తలకట్టు పెట్టుకొని కొమ్ము లేకపోతే వా, ఆ పక్కన కొమ్ము ఉంటే మా, అది గుర్తుపెట్టుకోండి. వా అనే దానికి పక్క కొమ్ము ఉండదు, మాకి పక్క కొమ్ము ఉంటుంది, రెండు ఒకేలా ఉంటాయి. యారా లా వా. నెక్స్ట్ సే రాయాలి. సే షా సా ఈ మూడు అక్షరాలు మనం ప్రొనౌన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సా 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 అనకూడదు. సే షా సా ఆ మూడు కూడా నోట్లోంచి గాలి వచ్చేటట్టు పలికే అక్షరాలు. సే షా సా హ ఈ నాలుగు అక్షరాలు, అందుకే వాటిని ఊష్మములు అంటారు, ఊది పలికే అక్షరాలు కాబట్టి. దాన్ని సే రాసినప్పుడు సేని ఎప్పుడు కూడా మనం చూడండి ఇలాగా కింద నుంచి మొదలుపెట్టి మళ్ళీ దీని సర్కిల్ ఇలా తీసుకొచ్చి ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి ఈ సర్కిల్ ఎంతవరకు వచ్చి దీన్ని ఇక్కడ తలకట్టు పెట్టాలి, అది సే. కనిపిస్తుందా? ఇక్కడ మొదలుపెట్టి దీన్ని ఇలా హాఫ్ సర్కిల్ ఇంకేదైతే ఇందాక నేర్చుకున్నామో హాఫ్ సర్కిల్ పైనుంచి ఒకదానికి, కింద నుంచి ఒకదానికి, ఇక్కడ పై లైన్లో దీనికి పనికి వస్తుంది, కింద లైన్లో నేర్చుకునే దీనికి పనికి వస్తుంది హాఫ్ సర్కిల్. చూడండి ఇక్కడ సే రాసినప్పుడు ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఈ తలకట్టు పూర్తిగా పైకి పెట్టాలి, సే. షా రాసినప్పుడు చూడండి మనం పా రాసాం కదా, అదే షా, కాకపోతే పక్కన ఒక గీత వస్తుంది షాకి. ఈ షాకి ఇది ఇలా పెడతాం, తలకట్టు పెడతాం, షా సే షా.
నెక్స్ట్ సా, నా రాసాం కదా, సేమ్ అదే సా తలకట్టు, ఇక్కడ గ్యాప్ వస్తుంది. నా రాసినప్పుడు ఈ రెండు కలిసి ఉంటాయి, సా రాసినప్పుడు ఇక్కడ మధ్యలో చిన్న గ్యాప్ వస్తుంది, దాన్ని మనం సాగా చెప్తాం. యా రా లా వా సే షా సా హ హ. ఇంతవరకు రాయాలి. మరి ఈ చివరి వరకు రాసేయద్దు, ఇంతవరకే రాయాలి. రాసి దీనికి దీర్ఘం ఇలా దీర్ఘం పెట్టి ఇక్కడ ఒక తలకట్టు కూడా పెట్టుకుంటే అది హ అవుతుంది. శేష సాహ, శేష సాహ. నెక్స్ట్ ఇంకో మూడు అక్షరాలు మిగిలిపోయాయి. ఏమిటవి? అలా, అక్ష, బండిరా. ఇక్కడ అలా రాసినప్పుడు చూడండి, ఇందులో మొదటి హాఫ్ ఇలాగ వస్తుంది, కింద సున్నా వస్తుంది. దాన్ని మనం దీనిలో సగానికి ముందు తీసుకుని దీన్ని ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి ఈ సున్నా మళ్ళీ దీని కిందకి ఇలా తీసుకొచ్చి మళ్ళీ ఇలా తెచ్చి ఇలా తెచ్చి అందంగా అందంగా రాసుకోవాలి. అలా, ఇది అలా, ఇది అలా. క్ష ఎలా రాస్తాం? క్ష కా రాయాలి ముందు. ష అంటే ఇది సంయుక్త అక్షరం, కా రాయాలి, కా కింద షా ఒత్తి పెట్టాలి. ఇది కా రాసాం, కింద షా ఒత్తు పెట్టాలి. ఇది ఉంది కదా, కింద లైన్ ఉంది కదా, ఈ లైన్లో రావాలి షా ఒత్తు. ఇది షా. అలా అక్ష. కొన్ని అక్షరాల్లో ఈ క్ష అనేది ఇవ్వడు, అక్షరమాల ఇచ్చేటప్పుడు ఈ క్ష అనేది ఇవ్వడు, ఎందుకంటే అది కా కింద షా ఒత్తు, ఎందుకంటే అది సంయుక్త అక్షరంగా వస్తుంది కాబట్టి ఈ సంయుక్త అక్షరాన్ని మనం వర్ణమాలలో ఎక్కువగా చూపించుకోరు కొన్ని సందర్భాల్లో. కాబట్టి వర్ణమాలలో ఇది సంయుక్త అక్షరం అని చెప్పడానికి వీలుగా కా కింద షావత్తు క్ష అనేది ఇస్తాడు. ఈ క్ష తర్వాత ఉండే అక్షరం బండిరా. ఈ బండిరా అనేది ఈ ప్రస్తుత కాలంలో చాలా సందర్భాల్లో ఉపయోగించడం మానేశారు. ఎందుకంటే రా యారా లావాలో ఈ రా సౌండ్ బండిరా సౌండ్ ఇంచుమించు ఒకేలా ఉంటాయి కాబట్టి పూర్వం రోజుల్లో రంపము రాసేటప్పుడు ఆ బండిరా రాసి రంపము రాసేవారు. ఇప్పుడు ఆ రంపము రాసేటప్పుడు మామూలు రాయే రాసేస్తున్నారు, రాసేసి ఆ పదాన్ని పూర్తి చేస్తున్నారు. గుర్రము రాసేటప్పుడు బండిరా రాసేవారు, లేదు మామూలు రా కింద రా రాసేస్తున్నారు ఇప్పుడు. అలాగా అంటే అక్షరం అనేది మనకి అలా కొంచెం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కనుమరుగైపోతుంది. కాబట్టి బండిరాన్ని నేను కింద రాసి చూపిస్తున్నాను, అది ఎలా ఉండాలో. యాక్చువల్గా మనకి లా ఎలాగైతే ఉంటుందో టా, లా కాదు టా ఎలాగైతే ఉంటుందో అలా ఉంటుంది ఇంచుమించుగా. చూడండి, ఇలా పై వరకు వచ్చి మళ్ళీ ఇలా కిందకు వచ్చి ఇలాగా సగం టావును సగం ఆ, ఆ రెండు కలిస్తే బండిరా అవుతుంది. బండిరా అవ్వాలంటే ఆ ప్లస్ టా రెండు కలిస్తే బండిరా అనమాట. ఇది ఇది దీన్ని బండిరా అంటాం. గుర్రము, మర్రి ఇలాంటి పదాలు చెప్పేటప్పుడు ఈ బండిరా అని చెప్తూ ఉంటాం. ఇవి ఆ నుంచి బండిరా వరకు అక్షరాలు రాసే విధానం. ఇలా చక్కగా రాయండి, నేర్చుకోండి. తెలుగు దస్తూరి ముత్యాల్లా ఉండేటట్టు చూసుకోండి. తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించండి. నేర్పిస్తారు కదా. తర్వాత వీడియోలో గుణింతాలతో కలుసుకుందాం.